పెట్టుబడులు అధికంగా ఉండే సంప్రదాయ పంటల సాగుతో పోల్చితే కూరగాయ పంటలు రైతులకు నిత్యం ఆదాయాన్ని ఆర్జించి పెడుతున్నాయి. ఉద్యోగుల కన్నా అధిక ఆదాయం ఇందులో పొందే అవకాశం కూడా ఉంది. అలాంటి కూరగాయల్లో బీరకాయ ఒకటి. తక్కువ పెట్టుబడితో తక్కువ కాలంలోనే చేతికి వచ్చే పంట ఇదే. మార్కెట్లోనూ 365 రోజులు ఈ కూరగాయకు డిమాండ్ ఉండటంతో ఈ మధ్యకాలంలో చదువుకున్న యువకులు గ్రామ స్థాయిలోనే బీర సాగు చేస్తూ ప్రతి నెల నికర ఆదాయాన్ని పొందుతున్నారు. పందిరి విధానంలో బీర పండిస్తూ లాభాలను సాధిస్తున్నారు. ఆ కోవకే వస్తాడు అనంతపురం జిల్లాకు చెందిన యువరైతు నాగరాజు. డిగ్రీ వరకు చదువుకున్న నాగరాజు తన తండ్రికి సేద్యంలో చేదోడు వాదోడుగా ఉండాలన్న ఉద్దేశంతో పంటల సాగుపై దృష్టి సారించాడు. సంప్రదాయ పంటలను పక్కన పెట్టి పందిరి విధానంలో బీరను పండిస్తూ లాభాలను సొంతం చేసుకుంటున్నాడు. ఆ వివరాలు మీకోసం.
అనంతపురం జిల్లా ఉరవకొండ మండలం కోనాపురం గ్రామానికి చెందిన నాగరాజు డిగ్రీ వరకు చదువుకున్నాడు. కొంతకాలం ప్రైవేటు ఉద్యోగం చేశాడు. నాగరాజుది వ్యవసాయ కుటుంబం కావడంతో కుటుంబ సభ్యులు ఏళ్లుగా వ్యవసాయం చేస్తున్నారు. సేద్యమే వీరి జీవనాధారం. అయితే సంప్రదాయ పంటల సాగులో కుటుంబ సభ్యులు వరుస కష్టాలు చవిచూడటం ఈ రైతును తీవ్రంగా కదిలించింది. ఇదే క్రమంలో తండ్రి తన తోడు కావాలని అడగడంతో వ్యవసాయంపై దృష్టి సారించాడు. తనకున్న 2 ఎకరాల నేలలో మిగతా రైతులు పండించే పంటలు కాకుండా విభిన్న రకమైన పంటలు సాగు చేయాలి అనుకున్నాడు. అవి కూడా నిత్యం ఆదాయాన్ని అందించేవే అయుండాలని నిర్ణయించుకున్నాడు. ఈ క్రమంలో ఈ యువకుని దృష్టి బీర సాగుపై పడింది. 16,000 రూపాయల పెట్టుబడితో 1250 గ్రాముల బీర విత్తనాలు కొనుగోలు చేశాడు నాగరాజు. బీర సాగుకు అవసరమైన పందిరి ఏర్పాటుకు 90,000 వరకు ఖర్చయింది. విత్తనం నాటిన 40 రోజులకు మొదటి కోత చేతికొచ్చిందని, ఆ తర్వాత 2 రోజులకు ఒక కోత లభిస్తోందని రైతు తెలిపాడు. మొదటి కోతలో టన్నులోపే పంట దిగుబడి రాగా 10,000కు విక్రయించాడు రైతు. 2, 3, 4 కోతల్లో క్రమంగా దిగుబడి పెరగడంతో బీర నుంచి ఇప్పటి వరకు ఈ సాగుదారు సుమారు 1,00,000 రూపాయల వరకు ఆదాయాన్ని ఆర్జించాడు. బీర పంట కాలపరిమితి 90 రోజులు కాగా ఇప్పటికీ 2 నెలలు పూర్తయిందని, మిగిలిన కాలానికి మరో 12 టన్నుల వరకు దిగుబడి వచ్చే అవకాశముందని యువరైతు నాగరాజు ఆనందం వ్యక్తం చేస్తున్నాడు. బీర సాగులో అధిక లాభాలు ఆర్జిస్తున్నాడు.
నేను ఈరోజు బీర పంట వేసాను. వేసి సెప్టెంబర్ 19th వేసాను. ఇప్పుడు 2 నెలలు అయింది. వేసి కంటే బిందు సేద్యం అని ఎంచుకున్నాను. ఇంతకుముందు మా నాన్న వాళ్ళు వేరుశనగ, టమోటా మామూలుగా పెట్టేవాళ్ళు, నష్టపోయేవాళ్ళు అనమాట ఎక్కువగా. దాని పెట్టుబడి పెట్టినా దానికి గిట్టుబాటు ధర వచ్చేది కాదు, దేని దానికి సరిపోయేది అనమాట. సో అందువల్ల నేను కొంచెం ఇట్లా మా పక్క ఊర్లో మోపిడి హరి, తేజ వీళ్ళంతా ఇట్లా ఇదే కొత్త మార్గం ఎంచుకొని స్టేకింగ్ పద్ధతిలో బీర సాగుని చేస్తున్నారు. నేను వాళ్ళని చూసి వాళ్ళు ఇన్స్పైర్గా తీసుకొని వాళ్ళు చేసి బాగా పండించడం జరిగింది. అందువల్ల మనం కూడా ఎందుకు ట్రై చేయకూడదు అని చెప్పేసి నేను మా ఊర్లో కట్టలు తీసుకొని వచ్చి వాళ్ళని అడిగి ఎలా వేసారు ఏం కథ అని చూసి ఒక వాళ్ళు చేసినంత అబ్జర్వ్ చేసి నేను కట్టలు కొనుక్కొని వచ్చి ఇక్కడ టౌన్కి వెళ్ళి అనంతపూరు, నార్పల, గార్లీన్ అక్కడ తీసుకెళ్ళి కొనుక్కొని స్టేకింగ్ పద్ధతిలో కట్టలు నాటించి బీర పంటని వేయడం జరిగింది. ఈ బీర సాగు వచ్చేసి ఎకరానికి 15 నుంచి 20 టన్నులు తెగుతుందని చెప్పారు మామూలుగా యాక్చువల్ నాకు. అంటే నేను అంటే ఇంతకుముందు పెట్టిన వాళ్ళు నాకు ఇప్పుడు దాకా ఒక 7 టన్నులు తెగింది. 4 కటింగ్లకు గాను, 5 కటింగ్లకు గాను 8 టన్నులు తెగింది. ఇప్పుడు నాకు పెట్టుబడి వచ్చేసి దగ్గర దగ్గర 2 లక్షల దాకా పెట్టుబడి అయ్యింది. ఇంకా ఇంకా నాకు ఇంకా కటింగ్ అవుతూ ఉన్నాయి. ఈరోజు కట్ చేస్తున్నాము. సో అవుతూ ఉంటుంది కాబట్టి దీని నుంచి నష్టం అయితే ఉండదని చెప్పారు. నాకు ప్రస్తుతానికైతే రేటు గిట్టుబాటు లేదు, అంటే రేటు ధరలు లేవు కాబట్టి డౌన్ అయిపోయింది మార్కెట్. సో ముందు ముందు పెరుగు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి దీని నుంచి నేను లబ్ధి పొందుతానని అనుకుంటున్నాను.
హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, బళ్ళారి వంటి ప్రాంతాలకు వాహనాల్లో బీరకాయలను తరలించి విక్రయిస్తున్నాడు. పొలం కూడా జాతీయ రహదారి పక్కనే ఉండటంతో అటుగా వెళ్లే వాహనదారులు వాహనాలు నిలిపి బీరకాయలను కొనుగోలు చేస్తున్నారు. సంప్రదాయ పంటలతో నష్టాన్ని చవిచూసే కంటే లాభాలను అందించే ఇలాంటి పంటలను సాగు చేయాలని నాగరాజు సూచిస్తున్నాడు.